ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఈరోజు ప్రధాన పత్రికలు ఒకసారి చూస్తే ఆంధ్రజ్యోతిలో 2 జిల్లాలు 7 రెవెన్యూ డివిజన్లు స్పష్టత దిశగా మంత్రివర్గ ఉపసంఘం. కొత్తగా మదనపల్లి, మార్కాపురం జిల్లా కేంద్రాలు డివిజన్లుగా నక్కపల్లి, అద్దంకి, మడకశిర, బనగానపల్లి, పీలేరు, అవనిగడ్డ, గిద్దలూరు. కందుకూరు మళ్ళీ ప్రకాశం జిల్లాలోకే పలు మండలాల జిల్లాలు మార్పు, పరిమితంగానే పునర్వ్యవస్థీకరణ, పాలనా సౌలభ్యం, చిరకాల డిమాండ్ల పరిశీలన, ఉపసంఘంలో రెవెన్యూ శాఖ ప్రజెంటేషన్, డివిజన్లపై మరింత స్పష్టత రావాలన్న మంత్రులు మరొకసారి సమావేశం అవుతామని మంత్రి అనగాని పేర్కొన్నాడు. కొత్త జిల్లాలు, కొత్త రెవెన్యూ కేంద్రాల ఏర్పాటు, అదేవిధంగా మండల కేంద్రాలకు సంబంధించి కొంత మార్పులు చేర్పులపై జరుగుతున్నటువంటి ఉపసంఘం నిన్న భేటీ అయింది. దాదాపు చాలా చిన్న చిన్న మార్పులు మినహాయించి మిగతా అంతా దాదాపు ఓకే అయింది. మదనపల్లి అదేవిధంగా మార్కాపురం జిల్లా కేంద్రాలు అవబోతూ ఉన్నాయి. వాటి ప్రతిపాదిత వాటి పరిధిలోకి వచ్చే రెవెన్యూ డివిజన్లు కూడా ఒకసారి మనం చూస్తే మదనపల్లిలో మదనపల్లి, పీలేరు రాబోతూ ఉన్నాయి. మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి మార్కాపురానికి సంబంధించి రెవెన్యూ డివిజన్స్ రాబోతున్నాయి. బహుశా మదనపల్లిలో పీలేరు కొత్తగా ఇప్పుడు ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. ఎందుకంటే ఆ డివిజన్లో కొంత పెద్ద నియోజకవర్గం కాబట్టి కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్ల ఏర్పాట్లపై మంత్రివర్గానికి సంబంధించి మరొక ముఖ్య అంశం ఇక్కడ కొత్త జిల్లా ఏర్పాటుతో పోలవరం ముంపు మండలాలతో ప్రత్యేక అథారిటీ ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. పైగా చిన్న జిల్లా అవుతుందని రెవెన్యూ అధికారుల మనోగతం. స్పెసిఫైడ్ అథారిటీ ఏర్పాటు చేసి పూర్తి అధికారాలు ఇవ్వడానికి మంత్రులు ఓకే, ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆదేశం. అంటే చాలా చిన్న జిల్లా అవుతున్నటువంటి నేపథ్యంలో పోలవరం ముంపు మండలాలతో ఒక ప్రత్యేక అథారిటీని ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. ఇది దాదాపుగా ఓకే అయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అన్నమయ్య జిల్లా రాయచోటి కేంద్రంగా ఉన్నటువంటి నేపథ్యంలో దాదాపు మదనపల్లి, పీలేరు, ఇట్లా తంబళ్ళపల్లి, మదనపల్లికి వెళ్ళుతున్నటువంటి నేపథ్యంలో రాయచోటి, రాజంపేట, రైల్వే కోడూరు 3 నియోజకవర్గాలు మాత్రమే అన్నమయ్య జిల్లాలో మిగులుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో వైఎస్ఆర్ కడప జిల్లాలో ఉన్నటువంటి బద్వేల్ను అన్నమయ్య జిల్లాలో కలిపి రాజంపేటను జిల్లా కేంద్రంగా చేస్తారన్నటువంటి చర్చ కూడా ఉంది. అది నిన్న దాదాపు కొలిక్కి వచ్చినట్లుగా మనకు అక్కడ ఉన్నటువంటి సమాచారం బట్టి తెలుస్తుంది. మరి ఇదే వార్త ఒకసారి ఈనాడులో చూస్తే సేమ్ 2 కొత్త జిల్లాలు ఏర్పాటు కాబోతా ఉన్నాయి, 6 కొత్త రెవెన్యూ డివిజన్లు. ఎన్టీఆర్ జిల్లాలోనే నూజివీడు, పరిశీలనలో గన్నవరం కూడా ఉంది. కృష్ణా జిల్లాలోకి కైకలూరు, నెల్లూరు జిల్లాలోకి గూడూరు. కొత్తగా తెరపైకి నక్కలపల్లి, బనగానపల్లి రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. బనగానపల్లి రెవెన్యూ డివిజన్ చేయాలని అక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నటువంటి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి చాలా కాలంగా వాటిని కోరుతూ ఉన్నాడు. 4 గంటల పాటు విస్తృతంగా మంత్రివర్గం చర్చించింది. ఈ మంత్రివర్గంలో నిమ్మల రామానాయుడు, మనోహర్, సత్యప్రసాద్, జనార్దన్ రెడ్డి, అనితతో పాటు అధికారులు కూడా ఉన్నటువంటి నేపథ్యం అయితే కనిపిస్తుంది. మరి అద్దంకి, గిద్దలూరు, మడకశిరతో పాటు మరో కొత్త 2 రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు సానుకూలంగానే ఉంది. పరిపాలనా సౌలభ్యం, ప్రజల ఆకాంక్షల మేరకు ఇవన్నీ అంటున్నా అదే ప్రజలు కోరుకుంటున్నట్లు విజయవాడలో భాగమైన పెనమలూరు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలిపే అంశాన్ని ఇప్పటికే పరిశీలనలోకి తీసుకోలేదు. అంటే ముఖ్యంగా రెవెన్యూ డివిజన్లు వాటికి సంబంధించి కొత్త జిల్లాల్లో కలపడాలపైన ముఖ్యంగా విజయవాడ, ఎన్టీఆర్ జిల్లాలపైన ఎక్కువగా చర్చ నడుస్తుంది. దానికి సంబంధించి కొంత ఉపసంఘం కూడా దృష్టి పెట్టినటువంటి సందర్భం. సాక్షి ఒకసారి చూస్తే షాక్ల మీద షాకులు, రాష్ట్ర ప్రజలపై మరోసారి విద్యుత్ ఛార్జీల పిడుగు, ఏకంగా 11,826.15 కోట్ల ట్రూ ఆఫ్ ఛార్జీల భారం పడబోతోంది. ఇంధన సర్దుబాటుకు విద్యుత్ పంపిణీ సంస్థల ప్రతిపాదనలు ఈ నెల 19లోగా అభ్యంతరాలు తెలపాలని ఏపీఈఆర్సీ. ఫలితంగా ప్రజల నడ్డి విరిచేలాగా మోత మోగించనున్న సర్కారు. ఈ లెక్కన డబుల్ త్రిబుల్ విద్యుత్ ఛార్జీలు పెరగబోతున్నాయంటూ ప్రజల మీద షాక్ మీద షాకు, రాష్ట్ర ప్రజలపై విద్యుత్ షాక్, దానికి సంబంధించినటువంటి ఒక వార్త. అధికారం లేక వచ్చిన అవే డ్రామాలంటూ పిఠాపురం సభలో కొత్త అంకానికి తెరతీసిన పవన్ కళ్యాణ్, శాంతి భద్రతల వైఫల్యంతో సీఎం డిప్యూటీ సీఎంతో సంబంధం లేనట్టు వ్యాఖ్యలు. నిజానికి శాంతి భద్రతల విభాగం ఉండేది ముఖ్యమంత్రి వద్దే కదా, అది విఫలం అయ్యాయంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు వైఫల్యం చెందినట్టే కదా. పవన్ నిజంగా నిజాయితీగా వ్యవహరించకుంటే నిలదీయాల్సింది చంద్రబాబునే కదా. దీనికి విరుద్ధంగా దళిత మంత్రి అనితాపై నెపం వేయడం ఎవరిని రక్షించడానికంటూ ఏదైతే రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య అనేది ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి సంబంధం లేదని నిన్న పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి అంశంపై శాంతి భద్రతల సమస్య ముఖ్యమంత్రి వద్దే ఉంటుంది, దానిపైన ప్రశ్నించాల్సిన పవన్ దళిత మంత్రి అయినటువంటి అనిత పైన నెడుతున్నాడు అన్నటువంటిది ఈ వార్త యొక్క సారాంశం. మరో బాలికపై అఘాయిత్యం, చాకుతో దాడి చేసి మత్తు నీళ్లు తాగించి దారుణం. తిరుపతి జిల్లాలో 10వ తరగతి విద్యార్థినిపై లైంగిక దాడి, పాఠశాల నుంచి ఇంటికి వస్తుండగా అటకాయించిన ఇద్దరు దుండగులు మత్తు మాత్రలు కలిపిన నీటిని తాగించి పొదల్లోకి తీసుకెళ్లిన దుర్మార్గులు. ముళ్ళ పొదల్లో ములుగుతున్న కుమార్తెను గమనించినటువంటి తండ్రి. తిరుపతి జిల్లాలో 3.5 ఏండ్ల బాలికపై అత్యాచార ఘటన మరొకముందే సోమవారం మరో బాలికపై దారుణం చోటు చేసుకుంది. గాయాల పాలై ముళ్ళ పొదల్లో అపస్మారక స్థితిలో ఉన్నటువంటి బాలికను గుర్తించి ఆసుపత్రికి తీసుకెళ్లాడు తండ్రి. తిరుపతి జిల్లా ఎర్రవారిపాలెం మండలం ఎర్లమంద దళితవాడకు సంబంధించినటువంటి బాలికపై ఈ అఘాయిత్యం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరు ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. దిశ విషయానికి వస్తే లంక గ్రామాలు ఇక కలకలలాడబోతా ఉన్నాయంటూ ఒక వార్తను, విశ్వవిద్యాలయాల్లో ఏకీకృత చట్టం తీసుకురావాలనేటువంటి మంత్రి లోకేష్తో జరిగినటువంటి ఒక వార్తను జిల్లాల పునర్విభజనపై త్వరలో నివేదిక. అల్లూరు జిల్లాలో ప్రత్యేక అథారిటీ ఏర్పాటు చేయబోతున్నట్లు అదొకటి. ఆలయాల్లో కార్తీక శోభ, భవిష్యత్తు ఏఐది అంటూ చంద్రబాబు. ఇక్కడ దిశ మొత్తం పేపర్ చూస్తే త్వరలో కీలక నేతల అరెస్టు, లిక్కర్ కేసుపై బీజేపీ ఎమ్మెల్యే ప్రభుత్వ whip Adinarayana Reddy hot comment, YCP అధోగతి పాలు కావడం ఖాయమని వ్యాఖ్య. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు భారతి కూడా జైలుకు వెళ్లడం ఖాయమని నిన్న ఆదినారాయణ రెడ్డి చేసిన ప్రకటన చాలా పెద్ద రాజకీయాల్లో అల్లజడిని సృష్టించిందని చెప్పవచ్చు. క్వాంటమ్ వ్యాలీ వడివడిగా జనవరి 11న ప్రారంభోత్సవానికి సన్నాహాలు. 50,000 మంది విద్యార్థులకు మౌలిక క్వాంటమ్ నైపుణ్యంలో శిక్షణ, వీరిలో 3,000 మందికి అత్యున్నత శిక్షణ, 100 మంది ఉన్నత పరిశోధకుల తయారీ, శాశ్వత టాలెంట్ హబ్బుల ఏర్పాటే లక్ష్యం. టీచింగ్ ల్యాబ్లపై 108 సంస్థల ప్రతిపాదనలు, 197 వర్సిటీలలో శిక్షణ పొందిన 1056 మంది ఫ్యాకల్టీలు సిద్ధం. మరొక ఇంపార్టెంట్, పరుగో పరుగు 12 సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ఏసీబీ ఆకస్మికంగా దాడులు. ఆళ్లగడ్డ కార్యాలయానికి ఏసీబీ రావడంతో సామాగ్రి వదిలి డాక్యుమెంట్ రైటర్లు పరారు. ఒంగోలులో డబ్బులు విసిరేసిన కొందరు, వాష్రూమ్ నుంచి నగదు స్వాధీనం, లంచం ఫిర్యాదుతో ఎక్కువడంతో జూలు విధిల్చిన ఏసీబీ అధికారులు, తలుపులు మూసి సెల్ ఫోన్ తీసుకుని రాత్రి వరకు సోదాలు, ఉలిక్కిపడ్డ ఎస్ఆర్ఓలు, మెరుపు దాడుల వెనుక మర్మం. రిజిస్ట్రేషన్ల శాఖలో అసలేం జరుగుతోంది? కొన్ని ఆఫీసుల్లో లంచం అనేది చిన్న మాట, అంతకు మించి అక్రమాలకు అడ్డాలివి. సస్పెన్షన్ వేటు పడినా పడకుండా భారీగా బేరసారాలు అంటూ 10,000 నుంచి 75,000 వరకు లెక్క చూపని నగదు లభ్యం. మరికొన్ని చోట్ల సోదాలు. అన్ని జిల్లాల్లో దాదాపుగా బహుశా 2-3 జిల్లాల్లో కలిపి ఒక చోట, వైఎస్ఆర్ కడప జిల్లాలో కూడా అన్నమయ్యలో జరిగింది, నంద్యాల జిల్లాలోని ఆళ్లగడ్డ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జరిగింది. ఇట్లా అనేక చోట్ల జరిగినటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయాలు అవినీతికి చాలా దారుణమైనటువంటి ఆవాస కేంద్రాలుగా ఉన్నాయి. కొన్ని చోట్ల ఏసీబీ అధికారులు చాలా బాగా పనిచేస్తూ ఉన్నారు. ఉదాహరణకి ఉమ్మడి అనంతపురం జిల్లాలో అక్కడ ఏసీబీ అధికారులు, అక్కడ సిఐ హమీద్ ఖాన్ నేతృత్వంలోని ఒక బృందం అవగాహన పేరిట సోషల్ మీడియాలో వీడియోలు చేయడం, స్వయంగా ఆయన కళాశాలలకు వెళ్ళి విద్యార్థులను అవేర్నెస్ చేయడం, వారి ద్వారా తల్లిదండ్రులను అవేర్నెస్ చేసేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఉమ్మడి కడప జిల్లాలో ఏసీబీ నిద్రావస్థలో ఉంది. ఇప్పటికే కడప జిల్లా ఏసీబీ అధికారులపైన ఇబ్బడి ముడిగా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పత్రికల్లో, సోషల్ మీడియాల్లో వారి అధికారులపైనే నేరుగా ఆరోపణలు చూసాం, వారిపైనే ఉన్నతాధికారులకు ఫిర్యాదులు కూడా చేశాం. స్వయంగా హ్యూమన్ రైట్ కౌన్సిల్ రాష్ట్ర డిపెండర్గా ఉన్నటువంటి కరుణాకర్ యాదవ్, ఈయన ప్రొద్దుటూరుకు సంబంధించిన వ్యక్తి, ఈయన నేరుగా ఏసీబీ అధికారులపైనే ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. దానికి సంబంధించి విచారణలో కూడా ఉన్నట్లుగా ఉంది. అంటే ఎక్కడ అవినీతి జరుగుతుందో అక్కడ అంతం చేయాల్సినటువంటి ఏసీబీ అధికారులే దానిని ఒక ఆయుధంగా వాడుకొని ఇబ్బడిముడిగా డబ్బులు సంపాదించడం, ఆర్థిక నేరగాళ్లకు సహాయపడుతున్నట్లుగా ఆరోపణలు రావడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఏసీబీలో చాలా ఉన్నతమైన అధికారులు, స్ట్రిక్ట్ అధికారులు ఉన్నారు. మొన్న వరకు కడప జిల్లాలో ఎస్పీగా పనిచేసినటువంటి ఈజీ అశోక్ కుమార్ గారు కూడా ఇప్పుడు ఏసీబీ విభాగానికి తనిఖీ అయ్యారు. చూడాలి మరి ఇలాంటి కడప జిల్లాలో ఉన్న ఏసీబీ అధికారులపైన చర్యలు తీసుకుంటారా లేదా కొనసాగిస్తారా అన్నటువంటిది ఒకసారి చూడాల్సినటువంటి అవసరం ఉంది. బీహార్కు సంబంధించి తొలి విడత పోలింగు నేడు జరగబోతా ఉంది. 121 అసెంబ్లీ స్థానాల్లో ఉంది. 1314 మంది అభ్యర్థులు ఉన్నారు. తేజస్వి, తేజ్ ప్రతాప్, సామ్రాట్ చౌదరి సహా కీలక నేతలు తొలి విడత పోలింగ్ జరిగే ప్రాంతాల నుంచే పోలింగ్ చేయబోతా ఉన్నారు. 3.75 కోట్ల మంది ఓటర్ల చేతిలో నేతల భవిష్యత్తు ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. హర్యానాలోనూ ఓటు చోరీ అంటూ 25 లక్షల నకిలీ ఓట్లతో బీజేపీ మా మనసును గెలుచుకుందన్నటువంటి అంశం. ఈ 5 ఏళ్లు రైతులకు నరకం, జగన్ ప్రభుత్వంలో పరిహారం ఇస్తే ధాన్యం కొనుగోలు బంద్ అంటూ పాత ఒకటి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ప్రభుత్వంలో రైతులకు సంబంధించినటువంటి వార్త ఒకటి ఆంధ్రజ్యోతిలో కనిపిస్తోంది. ఇంకొకటి, న్యూయార్క్ మేయర్గా మమ్దాని డెమోక్రటిక్ అభ్యర్థి ఘన విజయం. భారత్ అమెరికన్ దర్శకురాలు మీరా నాయర్ కుమారుడే జోహాన్. మరో 2 చోట్ల భారత్ సంతతి నేతల గెలుపు. ఏదైతే అమెరికాలో న్యూయార్క్ నగర మేయర్గా భారత సంతతికి చెందిన అమెరికన్ జోహ్రాన్ మమ్దాని ఘన విజయం సాధించారు. హైదరాబాద్లో పుట్టి 4.5 ఏళ్ల వయసులో యుఎస్ వెళ్ళింది గజాల. చిన్న సిన్సినాటి పట్టణ మేయర్గా పంజాబీ అబ్దమ్ మమ్దాని గెలుపుతో ట్రంప్కు ఎదురుదెబ్బ. స్థానిక ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ ఆధిక్యం. బ్యాలెట్ పేపర్పై నా ఫోటో లేకే ఓటమి అంటూ ట్రంప్ వివాదాస్పద వ్యాఖ్య అంటూ భారత మూలాలు ఉన్నటువంటి చాలామంది నేతలు అమెరికా ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. చాలా కీలకమైనటువంటి మేయరు, లెఫ్టినెంట్ గవర్నర్ లాంటి పదవులను కూడా విజయం సాధించారు. దానికి సంబంధించినటువంటి వార్త ఈనాడులో కూడా చూడొచ్చు. అమెరికా సిగలో భారతీయం, న్యూయార్క్ మేయర్గా మమ్దాని చరిత్ర సృష్టించిన జోహ్రాన్, పలుచోట్ల రిపబ్లికన్లకు ఎదురుదెబ్బ, భారత సంతతి నేతల ఘన విజయం. వర్జీనియా లెఫ్టినెంట్ గవర్నర్గా మన హైదరాబాదీ హస్మి, సిన్సినాటి మేయర్గా రెండోసారి అబ్దబ్ విజయం. నెహ్రూ మాటల్ని గుర్తు చేసుకున్న మమ్దాని అంటూ ఏదైతే అమెరికా ఎలక్షన్స్కు సంబంధించినటువంటి దాంట్లో గెలిచినటువంటి వారితో సంబంధించిన ఒక వార్త. అమరావతి ఓఆర్ఆర్లో కీలక అడుగు, భూసేకరణ ప్రక్రియకు శ్రీకారం. పల్నాడు జిల్లాలో గ్రామాలు సర్వే నెంబర్లతో గెజిట్ ప్రచురించిన కేంద్రం. నెలాఖరులోపు మిగిలిన 5 జిల్లాలకు గెజిట్ వచ్చే అవకాశం. సబ్ రిజిస్టర్ల కార్యాలయాల్లో లంచాల పర్వం, డాక్యుమెంట్ విలువ ఆధారంగా వసూళ్లు, ఎనీవేర్ రిజిస్ట్రేషన్లో ఉల్లంఘనలు, డాక్యుమెంట్ రైటర్లదే రాజ్యం, అధికారుల దగ్గర వేలల్లో లెక్కల్లో చూపని నగదు, 12 కార్యాలయాల్లో ఏసీబీ సోదాలంటూ పల్నాడు జిల్లా నరసరావుపేట రిజిస్ట్రేషన్ కార్యాలయంలో తనిఖీ చేస్తున్న ఏసీబీ అధికారులకు సంబంధించి ఈ వార్త. జిల్లా ఎడిషన్లను చూస్తే వైఎస్ఆర్ కడప జిల్లా ఎడిషన్లో కడప అమీన్ పీర్ ఉరుసులో భాగంగా గంధోత్సవాన్ని భక్తులు శ్రద్ధలతో నిర్వహించారు. తొలుత వాయిద్యాల మధ్య హుస్సేని వీరి స్థానంలో కూర్చోబెట్టి భక్తులతో అనంతరం పీఠాధిపతి నివాసం నుంచి గంధాన్ని తీసుకెళ్లారు. సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ పాల్గొన్నటువంటి ఒక వార్త ప్రధానంగా ఉంది. దైవాధీనం చేశారు ప్రధానిధీనం అంటూ ఆ తహసీల్దార్ హయాంలోని భూదందాలు క్షేత్రస్థాయిలోకి వెలుగులోకి వస్తున్న అక్రమాలు అంటూ ఏ ఏ ఊర్లో ఎన్నెన్ని ఎకరాలు కబ్జాకు గురయ్యాయనేది ఇది ఓన్లీ ఒక బ్రహ్మంగారి మఠంకు సంబంధించినటువంటిదే. భీమఠం మండలం సోమిరెడ్డిపల్లిలో వివరాలు తెలుసుకుంటున్నారు సిబ్బంది, ఆ సర్వే కూడా చేస్తూ ఉన్నారు. అతవిధి దూది లేదంటూ ప్రజలను గమ్యస్థానాలకు చేర్చడంలో ఆర్టీసీ రయ్యని దూసుకుపోతూ ఉన్న బస్సులో కనిపించని ప్రథమ చికిత్స కిట్టు. జిల్లాలో మొత్తం 6 ఆర్టీసీ డిపోలు ఉంటే బస్సులు నిత్యం 2,24,120 కిలోమీటర్లు తిరుగుతున్నాయి. ప్రతిరోజు 3.26 లక్షల మంది ప్రయాణిస్తున్నారు. 80 నుంచి కోటి వరకు ఆదాయం వస్తుంది. అన్ని డిపోల పరిధిలో మొత్తం 615 బస్సులు ఉండగా దాదాపు 60% వాటిలో ప్రథమ చికిత్సకు బాక్సులు లేవన్నటువంటిది చాలా దుర్మార్గమైనటువంటిది. మైదుకూరుకు సంబంధించినటువంటి అవధూత కొండయ్య స్వామి పుట్టినరోజున భారీ కేకులను తీసుకొచ్చినటువంటి ఆయన అభిమానులకు సంబంధించిన ఒక వార్త. రిమ్స్కు సంబంధించి కడప నుంచి ఆర్టీసీ బస్సు తిప్పబోతా ఉన్నారు. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు, నగర కమిషనర్ మనోజ్ రెడ్డి గారు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి నాగరాజు హాజరయ్యారు. దీనివల్ల చాలా ఉపయోగపడబోతోంది. ఫిర్యాదు అక్రమాన్ని కూల్చారు. వైకాపా హయాంలో జమలోని కొందరు భూ బకాసులు అవతారం ఎత్తితే వైకాపా నేత 222, 303 సర్వే నెంబర్లో సుమారు ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమించి నిమ్మ మొక్కలు నాటారు. కోళ్ల ఫారం షెడ్డు నిర్మించారు. అందిన ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టిన తహసీల్దార్ సిబ్బందితో విచారణ చేయించారు. అక్రమాలు నిజం సంబంధిత వ్యక్తికి నోటీసు జారీ చేశారు. స్పందించకపోవడంతో ప్రభుత్వ స్థలంలో అక్రమంగా సాగు చేసిన నిమ్మ తోటను తొలగించారు. కోళ్ల ఫామ్ షెడ్డును కూడా కూల్చేశారు. ఈ క్రీడకు వికాసం ఎప్పుడు? జమ్మలమడుగులో పిఆర్ ఉన్నత పాఠశాలలో క్రీడా మైదానం నిరుపయోగానికి ఉంది, నోచుకొని క్రీడా వికాస్ కేంద్రం అంటూ నిధులు లేకపోవడం వల్ల పూర్తిగా అసంతృప్తిగా ఉన్నటువంటి వార్తను కూడా ఈనాడులో ఒకటి చూడొచ్చు. ఇక భీమఠంకు సంబంధించి ఆంధ్రజ్యోతిలో కూడా అదే వార్తను ఒకసారి మనం చూడొచ్చు. మఠంలో భూచోళ్ళు 9,646 ఎకరాల్లో ప్రభుత్వ భూముల ఆక్రమణ, దొంగ డిపారాల తయారీ, డీ సర్వేలోను గోల్మాల్, భూ కబ్జాలపై ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ ప్రత్యేక గురి, అక్రమదారుల జాబితా అధికారులకు అందజేశారు. దీంతో ఇక్కడ ఒక రెవెన్యూ డివిజన్ పోతులూరి వీరబ్రహ్మం గారు నడియాడిన నీడలో రోజుకొక భూ కబ్జా వెలుగు చూస్తోంది. దీనికి సంబంధించి భీమఠం మండలంలో ఇప్పటికే ఇది ప్రకంపనలు సృష్టిస్తోంది రెవెన్యూ శాఖలో. దీనికి సంబంధించినటువంటి వార్త ఒకటి. తండ్రి కూతురికి జీవిత ఖైదు. జమ్మలమడుగు పట్టణం బీసీ కాలనీలో ఒక వ్యక్తి హత్య కేసులో తండ్రి కూతురికి జీవిత ఖైదుతో పాటు 1000 జరిమానా విధించినటువంటి ఒక వార్త. బెట్టింగ్ ముఠా గుట్టురట్టు, ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా బెట్టింగ్ 6 అరెస్టు, 6,28,000 నగదు స్వాధీనం చేసుకున్నటువంటి ఎస్పీ ఇంకా దీంట్లో లోతైన విచారణ చేస్తామని కూడా చెప్పారు. కార్తీక దీపోత్సవ శోభకు సంబంధించినటువంటి ఫోటోలతో సహా ఒక వార్తను మనం చూడొచ్చు. అదేవిధంగా చేనేత బతుకు భారం అంటూ సాక్షిలో ఒక వార్త, పరిమళించిన ఆధ్యాత్మిక గంధం అంటూ నిన్న పేరున్న కడప పెద్ద దర్గా ఉర్సు బుధవారం ప్రారంభమైనటువంటికి సంబంధించి దానికి ఒక సంబంధించినటువంటి ఒక వార్తను. కార్తీక పౌర్ణమి సందర్భంగా జిల్లా వ్యాప్తంగా శివాలయాలన్నీ భక్తులతో కలకలలాడినటువంటి వార్తను కూడా సాక్షి ప్రచురించింది. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి కేటీవీ. నమస్తే.